ఆమేన్ చెప్పండి. ఏమండి, దేవుడు నిన్ను కాపాడుకుంటాడో, దేవుడు నిన్ను రక్షిస్తాడో, దేవుడు నీ మీద తన కృప విస్తరింప చేస్తాడో, హల్లెలూయా. అయితే మీరు ఒకటి చెయ్యాలి. ఆయన వాగ్దానములు మీ జీవితాలలో నెరవేర్చబడాలి అంటే బిడలారా, నేను చెప్తున్నాను, వాగ్దానములు ఎన్నున్నా అవి క్రీస్తులో అవునన్నట్టుగా ఉన్నాయట. ఎవరిలో అంటే నీకు దేవుడు చేసిన ప్రతి వాగ్దానం ఆయన ద్వారా నెరవేర్చబడతాదే. హల్లెలూయా. ఇంకొక మాట, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మనం ఒప్పుకొనిన దానిని నిశ్చలంగా పట్టుకుంటాం. నీకు వచ్చిన వాగ్దానం దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడినా, కల ద్వారా మాట్లాడినా, దర్శనం ద్వారా మాట్లాడినా, వాగ్దానము ద్వారా మాట్లాడినా అది నిశ్చయముగా నాకు దొరుకుతుంది, దేవుడు నా జీవితంలో చేస్తాడు అని నువ్వు నమ్మి ఒప్పుకుంటే, వాగ్దానాలు ఒప్పుకుంటే అవి నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. చెప్పాలి బిగ్గరగా, వాగ్దానములను నెరవేర్చువాడు ఆయనే. నిజంగా.